Hi friends, how is your preparation? So maybe బాగుంది అనుకుంటున్నా. మ్యాక్సిమం మరొక వన్ వీక్లో ఎగ్జామ్ ఉంది. సో ఇండియన్ ఇండియా బడ్జెట్కి సంబంధించి జస్ట్ మనకు వచ్చినటువంటి మధ్యంతర బడ్జెట్ ఉంది కదా, సో దానికి సంబంధించి జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇది. బుక్లెట్ చిన్నదే, ఎక్కువ కాదు, మహా అయితే ఒక జస్ట్ ఒక ఎయిట్ పేజెస్ ఉంటుంది. డైరెక్ట్గా మీరు mind mapping lectures dot app app ఆ వెబ్సైట్ ఉంది కదా, అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా పర్చేస్ చేసి జస్ట్ చదువుకోవచ్చు ఆన్లైన్లో. ప్రింటెడ్ వెర్షన్ అయితే ప్రస్తుతానికి అయితే ఇవ్వట్లేదు, జస్ట్ ఫ్యూ డేస్ తర్వాత వస్తుంది, ఎందుకంటే కంప్లీట్ ఎడిట్ అవ్వలేదు. ఎగ్జామ్ ఉందని నేను ముందే రిలీజ్ చేస్తున్నాను. ఎక్స్ప్లెనేషన్ అంటే ఏమి ఇవ్వట్లేదండి, జస్ట్ దీనికి సంబంధించిన కంటెంట్ ఎట్లా ఉన్నది ఏంటనేది మాత్రం చూపించడం వరకు మాత్రమే. మీకు కంప్లీట్ కావాలనుకుంటే మాత్రం డైరెక్ట్ మీరు పర్చేస్ చేసి జస్ట్ నైన్ రూపీసే ఉంటుంది, అంతకుమించి ఎక్కువ ఏం పెట్టట్లేదు. మినిమం రిక్వైర్ అమౌంట్ జస్ట్ దాన్ని డీల్ చేసిన పర్సన్ వరకు మాత్రమే. సో మీరు ఒకసారి కావాలనుకుంటే డైరెక్ట్ సైట్లోకి వెళ్ళి మీరు చూడండి. జస్ట్ ఒక ఫ్యూ డేస్లో మీకు ఎకనామిక్ సర్వే అంటే ఎకనామిక్ రివ్యూ, ఎకనామిక్ రివ్యూతో పాటు బడ్జెట్ కూడా మీకు రిలీజ్ చేయడం జరుగుతుంది. టోటల్గా జస్ట్ సింపుల్ ఇన్స్ట్రక్షన్, మీకు ఎగ్జామ్కి ఒక టూ డేస్ బిఫోర్ కూడా మీరు చూసుకోవచ్చు. అన్ని ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్ ఇచ్చాను, అన్నెసరీ అన్వాంటెడ్ ఉన్నవన్నీ కూడా డిలీట్ చేసడం జరిగింది. So thank you, thank you for watching.